ఈ నెల 28న జరగనున్న స్ట్రక్చర్ మీటింగ్లో పెండింగ్లో ఉన్న కార్మికుల సమస్యలతో పాటు ఈపీ ఆపరేటర్ల సమస్యలను కూడా చర్చించనున్నామని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి వైవి రావు, కేంద్ర కార్యదర్శి కె స్వామి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, సింగరేణిలో గత 10 సంవత్సరాలుగా కార్మిక సమస్యలపై కమిటీ సమావేశాలు, స్ట్రక్చర్ మీటింగ్లు జరగకపోవడం మూలంగా చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. 28న డైరెక్టర్లతో జరిగే స్ట్రక్చర్ మీటింగ్లో అన్ని సమస్యలపై చర్చించనున్నామని తెలిపారు. ఈపీ ఆపరేటర్లకు గత 10 సంవత్సరాలుగా ప్రమోషన్లు కల్పించకుండా పెండింగ్లో ఉంచారని, ఎన్- పేరిట కటింగ్ పెడుతున్న ప్లేడేలు, పీహెచ్డీలు కల్పించాలని, మెడికల్ అన్ఫిట్ అయిన ఈపీ ఆపరేటర్లకు సూటబుల్ జాబ్ ఇవ్వాలని, ఇన్సెంటివ్ అమలు చేయాలని తదితర డిమాండ్లను యాజమాన్యం ముందు పెట్టనున్నామని తెలిపారు. యాజమాన్యం అంగీకరించని పక్షంలో సింగరేణి వ్యాప్తంగా 19 ఓసీలలో ఈపీ ఆపరేటర్లను కదిలించి పోరాటాలకు సిద్ధం చేస్తామని హెచ్చరించారు. అలాగే ఫెక్స్పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, సొంతింటి కల తదితర ప్రధాన డిమాండ్లపై కూడా యాజమాన్యంతో చర్చిస్తామని వెల్లడించారు.
నిర్మాణాత్మక సమావేశాలు గత 10 ఏళ్లుగా జరగకుండా సింగరేణి కార్మికుల సమస్యలు చాలా పెండింగ్లో ఉన్న సంగతి కార్మిక వర్గానికి తెలుసు. ట్రేడ్ యూనియన్ పరంగా కేవలం అధికార పార్టీకి అనుబంధంగా మాత్రమే పనిచేస్తే ఏం జరిగిందనేది మనకు గత కాలం నిరూపించింది. చట్టబద్ధంగా ట్రేడ్ యూనియన్ పరిధిలో ట్రేడ్ యూనియన్ యొక్క సిద్ధాంతం ప్రకారం పనిచేస్తే తప్పనిసరిగా కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయి. అది చరిత్ర రుజువు చేసింది. అందుకే ఏఐటీయూసీ గెలిచిన తర్వాత ఒక 9 నెలల కాలం జాప్యం జరిగింది, ఆలస్యం జరిగింది. ఇటు యాజమాన్యము అటు ప్రభుత్వం కూడా గుర్తింపు పత్రం ఇవ్వకుండా ఒక రకమైన నిరీక్షణకు తెరలేపారు. ఒక మనం ఏమిటంటే, సింగరేణి భవిష్యత్తు ఉండాలంటే, సింగరేణి భవిష్యత్తులో అనేక బావులు వచ్చి ఉపాధి కల్పించి నిరుద్యోగ నిర్మూలన జరగాలంటే ఆర్థికంగా పటిష్టంగా ఉండవలసిన అవసరం ఉన్నది. సింగరేణి ఆర్థికంగా బలంగానే ఉన్నది, కానీ లాభాలు అనేటివి కాగితాల మీద ఉన్నాయి. 29,000 గతంలో టీఆర్ఎస్ గవర్నమెంటు సింగరేణి నుంచి తీసుకొని బాకీ పడితే, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మళ్ళొక 4,000 కోట్లు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా సింగరేణిని ఒక ఏటీఎంగా వాడుకోవడం అనేది జరుగుతుంది. కనుక ఇప్పుడు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, 29,000 మరియు 4,000, 33,000 కోట్ల రూపాయలు ఇప్పించడానికి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కృషి చేసి సింగరేణిని మరింత మరింత ఆర్థికంగా పరిపుష్టం చేయవలసిన అవసరం ఉన్నదని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానికి డబ్బులు లేవంటారు, లాభాలు చూస్తేనేమో వేల కోట్లు ఉంటాయి. ఇప్పుడు రేపు 9వ తేదీ నుంచి పక్షోత్సవాలు ఉన్నాయి, రక్షణ పక్షోత్సవాలు, రక్షణ వారాలు ఉండే ఇదివరకు, ఇప్పుడు రక్షణ పక్షోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రక్షణ వారోత్సవాలు జరగాలంటే కాలం చెల్లిన యంత్రాలు, పని ఒత్తిడి, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. కనుక ప్రమాదాలు నివారించబడాలంటే కొత్త మిషనరీ రావాలి, కార్మికుల పైన ఒత్తిడి లేకుండా ఉండాలి. పాత యంత్రాలు నడిపి పరేషాన్ కావటం కార్మికుల వంతు అవుతుంది. అట్లా కష్టపడి కూడా లాభాలు తెస్తున్నారు. కాబట్టి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచి మనకు రావాల్సిన 33,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ సింగరేణికి చెల్లించాలి. ఒక్కొక్క దఫా బోనసులు చెల్లించడానికి కూడా అప్పులు చేసే పరిస్థితి. అంటే ఇంత లాభాలు వచ్చినా కూడా కంపెనీ ఎందుకు ఇట్లా అతలాకుతలం అవుతున్నదని మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అందుకని సింగరేణి కార్మికుల కోసం, సింగరేణి కార్మికులు కష్టపడి సంపాదించిన లాభాలు సింగరేణికి అభివృద్ధి చేయాలి. సింగరేణి ప్రభావిత గ్రామాల్లో మాత్రమే ఖర్చు పెట్టాలి. సింగరేణి ప్రభావిత గ్రామాలతో పాటు సింగరేణి అభివృద్ధి చేయాలని చెప్పి ఏఐటీసీ భావిస్తున్నది. అందుకని ఇక్కడ సొమ్ము ఎక్కడెక్కడో ఖర్చు పెట్టిన చరిత్ర మనం చూసినాం. ఈ ప్రభుత్వం అలా చేయకూడదని చెప్పి ఏఐటీసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. సింగరేణి బాగుండాలి, కార్మికులు బాగుండాలి, కోల్బెల్ట్ ఇంకా మరింత మరింత అభివృద్ధి చెందాలనేది ఏఐటీసీ భావన. అందుకొరకు కార్మికులను సమీకరిస్తాం, కార్మికులను పోరాటాలకు సిద్ధం చేస్తాం. సింగరేణి కోసం, సింగరేణి అభివృద్ధి కోసం ఏఐటీసీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం.
రేపు 28వ తారీఖు కొత్తగూడెంలో జరిగేటటువంటి స్ట్రక్చర్ సమావేశంలో రేపు మాట్లాడబోతున్నాం. ఈ సింగరేణిలో 10 సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ మీటింగ్, జేసీసీ మీటింగ్ లేవు. ఏఐటీసీ గెలిచిన తర్వాత అన్ని మీటింగ్లు పెట్టాలని చెప్పి చైర్మన్ తోటి మాట్లాడినాం. దాంట్లో భాగంగానే మైన్స్ కమిటీ, సేఫ్టీ కమిటీ మీటింగ్లు అయినా ఇప్పుడు జిఎం కమిటీ మీటింగ్ జరుగుతున్నాయి. ఇప్పుడు అన్ని డివిజన్లలో జిఎం కమిటీ మీటింగ్లు జరుగుతున్నాయి. స్ట్రక్చర్ మీటింగ్ రేపు 28వ తారీఖున ప్రప్రథమంగా కొత్తగూడెంలో డైరెక్టర్ పాతోటి మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్లో కార్మికుల సమస్యలు అనేకం ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది ఏఐటీసీగా మా మీద ఉన్నది. కాబట్టి రేపు అన్ని విషయాలు అక్కడ స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడతాం. అందులో భాగంగానే ఈపీ ఆపరేటర్ల సమస్యలు అనేక పేరుకుపోయి ఉన్నాయి. ఈ సింగరేణిలో అండర్గ్రౌండ్ మైన్లు మొత్తం కూడా ఉన్నటువంటి ఏవైతే అండర్గ్రౌండ్ మైన్లు 26 అండర్గ్రౌండ్ మైన్స్ ఉన్నాయో ఆ మైన్స్ అన్నీ కూడా లాసులే నడుస్తున్నాయి. అండర్గ్రౌండ్ మైన్లో ఒక టన్ను బొగ్గు తీస్తే 7,000 రూపాయల నష్టం. ఒక టన్ను బొగ్గు ఉత్పత్తి చేస్తే 7,000 నష్టం జరుగుతుంది. అటువంటిది సింగరేణి లాభాలల్లో వస్తుంది అని అంటే 19 ఓపెన్ కాస్ట్లలో కార్మిక వర్గం పనిచేయడం ద్వారానే ఈ సింగరేణి ఈ మాత్రం లాభాలు వస్తున్నాయి. అటువంటిది 19 ఓపెన్ కాస్ట్లలో పనిచేసేటటువంటి వాళ్ళల్లో ఈపీ ఆపరేటర్ మెయిన్ కారణం. ఈ రోజున N-1 పేరు మీద ప్లేడేలు, పిహెచ్డీలు కంటిన్యూగా ఉండేటి. అటువంటి దాన్ని N- పేరు మీద ఈ రోజున ఆపరేటర్లకి ప్లేడేలు కటింగ్ పెట్టి అవసరం అనుకుంటే డంపర్లు, డోజర్లు, షవల్స్ ఐడిల్ పెడతాను తప్ప, ఒక షవల్ అంటే 14 కోట్ల రూపాయల మిషనరీ, ఒక డంపర్ అంటే 3 కోట్ల రూపాయల మిషనరీ. అటువంటిది ప్లేడే రోజున ఈ డంపర్లు, షవర్లు ఐడిల్ పెట్టి ఈ కంపెనీ ఉత్పత్తిని దెబ్బతీస్తూ ఉన్నది ఎన్ మైనస్ పేరు మీద. కాబట్టి ఈరోజు రేపు జరిగేటటువంటి మీటింగ్లో ఈ కంపెనీ ఏదైతే మిషనరీ ఉన్నదో దాన్ని ఐడిల్ పెట్టడం వలన కంపెనీ కూడా నష్టం. ఈ ప్లేడేలు పిహెచ్డీలు రన్ చేస్తే కంపెనీకి లాభం. కాబట్టి అన్ని ప్లేడేలు పిహెచ్డీలు కార్మిక వర్గానికి, ఆపరేటర్లకి ఇవ్వాలన్నది ఏఐటీసీ డిమాండ్. అది రేపు మాట్లాడబోతున్నాం. అదేవిధంగా ఈపీ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డి గ్రేడ్ నుంచి సి గ్రేడ్ రావాలంటే 2 ఇయర్స్కి ఇచ్చేది. D to C 2 years, C to B 3 years, B to A 3 years ఇచ్చేటటువంటి సిస్టమ్ ఈ సింగరేణిలో ఉన్నది. ఇప్పుడు అనేక సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలైనా కూడా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వలే. అట్లనే సి టు బి కానీ బి టు ఏ కానీ ప్రమోషన్స్ మొత్తం కూడా ఆఫ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఏఐటీసీగా నిర్ణయం తీసుకున్నాం, తప్పనిసరిగా డి టు సి 2 ఇయర్స్కి, అదేవిధంగా C to B, B to A 3 ఇయర్స్కి కంపెనీ ఇవ్వాలని చెప్పి ఏఐటీసీ డిమాండ్ పెట్టి రేపు 28వ తారీఖు రోజు మాట్లాడబోతున్నాం. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, కార్మికులకు సంబంధించినటువంటి పెండింగ్ సమస్యలు. ఆ సమస్యల మీద కూడా మాట్లాడటం అనేది జరుగుతుంది. ఇప్పుడు పెరిఫ్స్ మీద ఏదైతే కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే కోల్ ఇండియాలో ఇస్తుండ్రో ఇక్కడ ఇస్తలేరు, కోల్ ఇండియాలో ఆఫీసర్లకు ఇస్తున్నారు, ఇక్కడ ఇస్తలేరు. కాబట్టి దాన్ని కూడా ఇవ్వాలని ఆ డిమాండ్ కూడా పెట్టినాం. అదేవిధంగా ఫిట్టర్, ఎలక్ట్రీషియన్స్, మైనింగ్ స్టాఫ్ సంబంధించి సూటబుల్ జాబ్ ఏదైతే ఉన్నదో వాళ్ళకు కూడా సూటబుల్ జాబ్ ఇవ్వాలి. ఇంతకుముందు ఇచ్చిండ్రు, ఈ 10 సంవత్సరాల నుంచి ఆ సూటబుల్ జాబ్ లేదు, అది కూడా ఇవ్వాలని చెప్పి ఆ డిమాండ్ కూడా పెట్టినాం. సొంత ఇంటి పథకం కూడా పెట్టినాం. అనేక సమస్యలు వాటి మీద పెట్టి రేపు మాట్లాడబోతా ఉన్నాం. కాబట్టి ఈ ఆపరేటర్సు, కార్మిక వర్గం తప్పనిసరిగా రేపు జరిగే మీటింగ్లలో సక్సెస్ కాకపోతే కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధంగా ఉండాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది.